శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మరణాత అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ అనుదిన వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే వీక్షిస్తున్న ప్రియమైన శ్రోతలకు, మిత్రులకు, ఆప్తులకు మొట్టమొదటి నా దేవునికి, తదుపరి నా స్నేహితులందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. బాగున్నారు కదా? రండి, దేవుని వాక్యాన్ని మనం నేర్చుకుందాం. ఈ రోజు నుంచి ఒక అనుభవము అనగా బైబిల్ గ్రంథములో చాలా మైదానాలు ఉన్నాయి, అరణ్యాలు ఉన్నాయి, నదులు ఉన్నాయి, అలాగే గోపురాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మన ఆధ్యాత్మిక జీవితాన్ని సరిచేసుకోవడానికి కూడా నా మట్టుకు దేవుడు నాకు నేర్పగా నేను ఒక శీర్షిక చేయాలని ఇష్టపడుతున్నాను. ఈ రోజు నుంచి మీకు వరుసగా కొన్ని మైదానాలు పరిచయం చేస్తాను. బైబిల్ గ్రంథములో మైదానము అనగానే అక్కడ ఉన్న స్థలాన్ని చూసి ఈ స్థలాన్ని నుంచి నేనేం నేర్చుకోవాలి అని అనుకుంటారేమో. 6 నెలల సహవాసం చేస్తారంట, వాడు వీరవుతారంట. ఒకసారి గమనించండి, ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళామనుకోండి, అక్కడున్న నేల, అక్కడున్న ప్రజలు, వాళ్ళ యొక్క నాగరికత మనకు కూడా కొంచెం రుద్దుతారు. సో ఇక్కడ ఉన్నప్పుడు కాకరకాయ అన్నవాడు అక్కడికి వెళ్ళి కేకరకాయ అంటాడు, ఇక్కడ తెలుగు వచ్చినవాడు అక్కడికి వెళ్ళి ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటాడు. The way of change, ఒక రకమైన స్వాభావిక లక్షణాలు వాళ్ళు కొన్ని మార్పులు తీసుకొస్తాయి. మనం మైదానాల గురించి ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు కూడా మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు ఈ స్వభావం మనలను వాడిలాగా మార్చడానికో, వాడి స్వభావం మనకు అంటించడానికో ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. కనుక ఈరోజు నేను చెప్పే శీర్షికలో మైదానము అనగానే ఈ స్వభావము అది మంచిదా అయితే మనం దాన్ని కొనసాగిద్దాం, అది మంచిది కాదు అనుకుంటే కనుక మనలో నుంచి వాటిని తీసివేసి మరి ఎన్నడూ మనకి రాకుండా మనం ప్రయత్నం చేద్దాం. ఓకే, రండి, ఈరోజు మనం మైదానాల గురించి నేర్చుకుంటున్నాం. దేవుని యొక్క మహాకృప చేత ఇంతవరకు మనము 6 మైదానాలు వాటి యొక్క అర్థాలు, వాటి యొక్క అనుభవాలు నేర్చుకుంటూ వచ్చాం. మొదటిది షీనారు అని, 2 సొదొమ అని, 3 మోయాబు అని, 4 గాజా అని, 5 మనం గమనించిన వారమైతే దురాయాన అను మైదానం అని, అలాగే ప్రియులారా మరొక మైదానం బబులోను మైదానం అని మనం ధ్యానించుకుంటూ వచ్చాం. ఈరోజు 7వ మైదానం, పాత నిబంధన గ్రంథంలోని 7వ మైదానాన్ని గురించి కూడా ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఓబద్యా గ్రంథము పాత నిబంధనలోని 31వ పుస్తకం. ఓబద్యా గ్రంథము మొదటి అధ్యాయము 19వ వచనాన్ని చదువుకుందాం. దక్షిణ దిక్కున నివసించువారు ఏశావు యొక్క పర్వతమును స్వతంత్రించుకుందురు, మైదానమందుండు వారు ఫిలిష్తీయుల దేశమును స్వతంత్రించుకుందురు, మరియు ఎఫ్రాయిముల భూమి షోమ్రోను చేరిన పొలము వారు స్వతంత్రించుకుందురు, బెన్యామీనుల గిలాదు దేశమును స్వతంత్రించుకుందురు. చదవబడిన వాక్యాన్ని మనం ఒకసారి ఆగి పరిశీలించిన వారమైతే, ఈరోజు మనము ఏశావు యొక్క మైదానాన్ని గురించిన ధ్యానము మనం జరిగిస్తూ ఉన్నాం. ఏశావు యొక్క మైదానమును గురించిన అనుభవాన్ని మనం ఒకసారి ఆలోచన చేస్తే, ఏశావు అని పిలువబడుతున్న వాడు ఇస్సాకు రెబెకా యొక్క పెద్ద కుమారుడు, జ్యేష్ఠుడిగా పిలువబడుతున్న సంతానం. ఏశావు ఎర్రనివాడు, రోమములు కలిగిన వాడు. ఇతడు విల్లు విద్య కలిగిన ఒక వేటగాడిగా పిలువబడుతున్నాడు. ఇతని ఆలోచన, ఇతడి సమస్తము కూడా లోకానుసారముగా ఉంటుందనే విషయాన్ని నేను మీకు చెప్పనక్కర్లేదు. ఇలాంటి ఏశావు లోక సంబంధించిన వ్యక్తి యొక్క అనుభవాలు ఏమై ఉంటుంది అని ఒక్కసారి బైబిల్ గ్రంథాన్ని కనుక పరిశీలించగలిగితే, ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము. ఈ 2వ అధ్యాయములో పరిశుద్ధాత్మ దేవుడు మనకు చాలా తేటగా ఈ మాట చెప్తున్నారు. 4వ వచనం కాడి నుంచి నేను చదువుతున్నాను. ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయం 4వ వచనం. శేయారులో కాపురమున్న యోసేపు సంతానమైన మీ సహోదరుల పొలిమేరును దాటి వెళ్ళబోవుచున్నారు. వారు మీకు భయపడుదురు, మీరు మిక్కిలి జాగ్రత్తగా ఉండుడి. ప్రియమైన వారులారా, ఒక్క మాటలో మీకు అర్థమైనట్లు చెప్పాలి అంటే, ఏశావు యొక్క సంతానం ఎలాంటిదంటే హద్దులు దాటేది, పొలిమేర్లు దాటేది. వీళ్ళ పని ఏంటి అంటే హద్దులు దాటుతూ పొలిమేర్లు దాటుతూ వెళ్ళేవారు.
ఇందులో మనము గుర్తించవలసిన ఒక ఆధ్యాత్మిక విషయం ఏంటంటే, కొన్నిసార్లు క్రైస్తవ జీవితంలో లోకంలో ఉంటూ కూడా హద్దులు కలిగి ఏం మాట్లాడాలన్నా, ఏం తినాలన్నా, ఏం చెయ్యాలన్నా ప్రతిదానికి ఒక హద్దుని ఏర్పాటు చేసుకుంటారు. ఆ హద్దు మీరితే మితి మీరావు, హద్దు మీరావు అంటాం. కొన్ని కొన్నిసార్లు మాట తప్పినా, పొగరబోతుగా మాట్లాడినా, చూపించిన ఆ తత్వాన్ని నీ హద్దుల్లో నువ్వు ఉండు, బీ ఇన్ your limits అని అంటాం. మనకు కొన్ని హద్దులు, సరిహద్దులు ఉన్నాయి. దేవుడు సముద్రానికి సైతం హద్దు వేశాడంటే ఇసుక రేవు నువ్వులను, అది దాటి వస్తే ప్రళయమే. అలాగే ఇంటికి హద్దులు ఉంటాయి, అది దాటి వస్తే గొడవలు, కోర్టు కేసులే. ప్రపంచానికి కూడా హద్దులు ఉన్నాయి, దేశాలకు హద్దులు ఉన్నాయి, రాష్ట్రాలకు హద్దులు ఉన్నాయి, ప్రతి ఒక్క ఇంటికి హద్దులు ఉన్నాయి, ప్రతి దానికి హద్దులు ఉన్నాయి. కానీ యోసేపు యొక్క సంతానం లేదా ఏశావు యొక్క సంతానము హద్దులు మీరేవారు. వారు ఎప్పుడూ కూడా వారి గురించి కాదు, పక్కనోడి గురించో ఎదుటోడి గురించో చాలా అవలీలగా అంతా నాదే అన్నట్లుగా విర్రవీగుతనంతో మాట్లాడేవారు. క్రైస్తవ జీవితంలో ఈ పద్ధతి చాలా భయంకరమైంది. ఇతరుల విషయంలో జోక్యం చేసుకోవడం, ఇతరుల యొక్క వాటి విషయంలో మాట్లాడడం మనకొద్దు. అందుకని ముసలమ్మ ముచ్చట్లో ప్రక్కన పెట్టంట మన హద్దుల్లో మనం ఉంటూ ఇతరుల విషయంలో మనము పాలిభాగస్తులు కాకుండా నిమిత్తం ప్రతివాడు తమకు హద్దును ఏర్పాటు చేసుకోవాలని బైబిల్ చెబుతుంది. కానీ ఏశావు సంతానం హద్దులు దాటి భయము భక్తి లేనివారుగా, గొడవలకు కల్లాలకు వారు ఎదురు చూసేవాళ్ళుగా, కారణం వారిలో ఉన్న లోకతత్వం, లోకపు ఆశలు, లోకపు వైభవం, ఇవన్నీ కూడా వాళ్ళను సరిహద్దులు దాటేటట్లుగా చేస్తాయంట. క్రైస్తవ జీవితంలో హద్దులు మీరడం అనేది చాలా భయంకరమైన విషయం. ఈరోజు వాక్యం వింటున్న నువ్వైనా నేనైనా మనమందరము ఎవరి హద్దుల్లో వారు ఉండాలి. మోషే జీవితంలో 4 హద్దులు ఉన్నాయి. మొదటి 40 సంవత్సరాల హద్దు అతడు ఐగుప్తు లోకాన్ని వెళ్ళనోకుండా చేసింది. కానీ 40 సంవత్సరాల వయసు వచ్చిన ఈ మోషే తన హద్దేంటో తను ఏంటో గుర్తించి ఒకసారి దాటాడు. అక్కడి నుంచి మరొక 40 సంవత్సరాలు యిత్రో యొక్క మందను కాస్తూ ఉండగా దేవుడు తన హద్దేంటో గుర్తు చేశాడు. ఆ 80 సంవత్సరాల వయసులో ఉన్నవాడికి దేవుడు తిరిగి మళ్ళీ ఇశ్రాయేలీల మీద నాయకత్వాన్ని కలిగింపు చేశాడు. అక్కడ దాటి మళ్ళీ ఐగుప్తులో ప్రవేశించి ఇశ్రాయేలీలందరినీ కూడా కానానుకు నడిపించుటకు హద్దు దాటినట్లుగా మనం చూస్తున్నాం, ఎర్ర సముద్రాన్ని దాటినట్లుగా చూస్తున్నాం.
కొందరిని దేవుడే హద్దులు దాటిస్తాడు. కానీ ఏశావు అన్నటువంటి వాడు కలహములను చూచువాడు, ఇతడు లోకానుసారము కలిగిన వాడు కనుక ఇతడు హద్దులు మీరి ప్రవర్తిస్తున్నాడు. ఇది మీరడం దేవుని భయం లేకపోవడం, ఇది మీరడం కల్లోలకు సృష్టికర్తగా మారడం, ఇది మీరడం ఇతరుల మధ్య గొడవలు విభేదాలు కలిగించేట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితంలో ఏశావు యొక్క మైదానము హద్దులు దాటే మైదానము, సరిహద్దులు దాటే మైదానము, పొలిమేర్లు దాటే మైదానము, గొడవలు చూసే మైదానము, అల్లకల్లోలము చేసే మైదానము, ఇబ్బంది పరిచే మైదానము. కనుక ఈ మైదానము సైతము కూడా మనము తృణీకరించవలసిన వారమై ఉన్నాం. పాత నిబంధనలోని మొత్తం 7 మైదానాల గురించిన వివరణాత్మకమైన విషయాలు మనం ఎందుకు నేర్చుకున్నాము అంటే, పాత నిబంధనలో చూపించే ప్రతి మైదానము ఇటు శరీరానికో ఇటు ఆత్మీయ భక్తికో నష్టాన్ని కలిగింపచేసేది గనక నీవు అటు మైదానము వలె ఉండకూడదు అన్నదే నా తృష్ణ అని దేవుడి యొక్క ఆలోచన తన దాసుల నోటంటే ఈ మాటలు పలికించుటకు ప్రభు కృప చూపించాడు. ఈరోజు నీవైనా ఈ ఏశావు మైదానం వలె హద్దులు దాటేవాడిగా నువ్వు ఉంటే, సరిహద్దులు దాటేవాడిగా నువ్వు ఉంటే అది ఎంతమాత్రం మంచిది కాదని, ఏశావు చరిత్ర కంటే దేవుడు యాకోబు చరిత్ర మోసగాడైనప్పటికీ అతన్ని దీవించి ఇశ్రాయేలుగా మార్చాడనే విషయాన్ని గుర్తించి మనం శరీరానుసారమైన మనుషుల వలె ఉండక ఆత్మానుసారమైన మనుషులుగా ఉండినట్లు మన జీవితంలో కూడా హద్దులు సరిహద్దులు మనం ఏర్పాటు చేసుకోవాలి. ఏమంటాడు కదా, నేను గిరి దాటను, నేను హద్దు దాటేవాడిని కాదు అంటాడు. క్రైస్తవ జీవితంలో హద్దు అనేది చాలా ప్రాముఖ్యమైనది. యెషయా గ్రంథంలో 5వ అధ్యాయం రాయబడుతుంది, హద్దు స్థలము మీద స్థలము కలుపుకున్న వాడికి శ్రమ, హద్దులు దాటేవాడికి శ్రమ అని బైబిల్ చెప్తుంది. కాబట్టి మరొక పర్యాయం యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించింది నీకంటూ ఒక శ్రేష్టమైన స్వాస్థ్యాన్ని ఇవ్వాలి అని గనక, హద్దులు దాటి భయంకరంగా ప్రవర్తిస్తావని కాదు గనక, ప్రభు యందు విశ్వాసం ఉంచిన మనము గిరిగీసుకుని హద్దుల్లో ఉంటూ ప్రభు ఇచ్చు స్వాస్థ్యాన్ని మనం అనుభవిస్తూ ఆయన పనికై ఆయన సేవకి ఉపయోగకరమైన ఒక పనిముట్టుగా ఉండులాగున దేవుడి మాటలు దీవించినగాక. అందుకే యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించి మృత్యుం దేడి తిరిగి లేచి మనందరికీ పరలోకమును హద్దుగా ఇచ్చి ఇది దాటడానికి ప్రయత్నించండి, దీనికోసం వేగిరపడండి అని చెప్పి మనకంటూ ఒక హద్దునిచ్చాడు. ఆ హద్దును దాటుదాం, ఆ ప్రభు యొక్క పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుందాం. దేవుడి మాటలు దీవించిన కాక. ఆమేన్. ప్రార్థన. పరమ తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయి. మా ఒక్కొక్కరి జీవితంలో నూతనమైన కార్యాలు జరిగించుటకు నీ కృప చూపించమని యేసుక్రీస్తు అధికార నామాన్ని వేడుకొంచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. మరణాత.